Ambati Perni Nani Bhogi Ramesh తీరుపై మండిపడ్డారు. పులివెందుల టీడీపీ నేత మద్దూరు వెంకట్రామరెడ్డి వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలతో రెచ్చగొడుతున్నారని, ఆయన శాంతి భద్రతల దృష్ట్యా తమ అధిష్టాన సహనంతో ఉండాలని పార్టీ శ్రేణులకు చెబుతోందన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి రిటర్న్ గిఫ్ట్ గురించి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ప్రజలను రెచ్చగొడుతున్న వైసీపీ నాయకులపై ప్రభుత్వం చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
మన రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ అనుచిత వ్యాఖ్యలపై మా ముఖ్యమంత్రి వర్యులు అవతల వాళ్ళు రెచ్చగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు రెచ్చిపోవద్దు అనే ఒక మెసేజ్ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి ద్వారా అందరి లీడర్లకు సంకేతం పంపించబడింది. కానీ ఇది మంచి సదుద్దేశంతో రాష్ట్రం పురోగమన దిశగా పయనించాలంటే శాంతి భద్రతలు ముఖ్యం కాబట్టి మనము అవతల పార్టీ వాళ్ళకు పని పాట లేకుండా ఉంది, వాళ్ళ పార్టీకి పదకొండు సీట్లు వచ్చినాయి, వాళ్ళ పార్టీని మైలేజ్ తెచ్చుకునే దానికి లేనిపోని అభాండాలు అవాస్తవాలు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికైనా కూడా వైకాపాలోని ముగ్గురు లీడర్లు పేర్ని నాని గారు, జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు గారు, వీళ్ళ ముగ్గురు మంత్రులుగా పనిచేసిన వ్యక్తులే. అయితే ఈ రాష్ట్రంలో చాలామందికి తెలియని విషయం ఒకటి ఉంది. అంటే నాకు తెలుసు, నాకేం ఒకటని కాదు, కానీ చాలా తెలియని విషయం. ఈ రాష్ట్రంలో కమ్మ మరియు రెడ్డి సామాజిక వర్గాలే ఎక్కువ ఆధిపత్యం ఉంటాయి. అయితే ఆ రెండు కులాలకు సంబంధించిన వ్యక్తులు, వైకాపాలోని వ్యక్తులు ఎక్కడే కానీ ఎవరి మీద కానీ ఏ నాయకుని మీద కానీ ప్రభుత్వం మీద కానీ అభాండాలు కానీ అసంబద్ధ ప్రలాపనలు కానీ ఎలాంటి చేయకోకుండా గమ్మున వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కేవలం కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంబటి రాంబాబు గారు మరియు పేర్ని నాని గారు లేనిపోని మాటలు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో చిచ్చు పెట్టడానికి వాళ్లకు తోడుగా జోగి రమేష్ గౌడ కులస్తులు, వీళ్ళ ముగ్గురు ద్వారా వీళ్ళ ముగ్గురు ద్వారా ఈ రాష్ట్రంలో అలజడి సృష్టించడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి పార్టీ వైకాపా పార్టీ. నిన్నటి దినము అంబటి రాంబాబు గారి కుమార్తె మాట్లాడుతూ మా పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి మాధవి గారిని, గల్లా మాధవి గారిని మీరు చంద్రబాబు నాయుడు ఉచ్చులో పడుతున్నారు, మీరు పడద్దు, దయచేసి మిమ్మల్ని పరుచుకుంటున్నారు. తల్లి, మీ నాన్నకు చెప్పు, మీ సహచర ఎమ్మెల్యేలు, మీ వాళ్ళ మా మాజీ మా మినిస్టర్లు చెప్పమని చెప్పండి. నువ్వు చదువుకున్న వ్యక్తిగా ఉన్నట్టున్నావు, నీకు ఒకటే చెబుతున్నా నేను, దయచేసి మాటలు మాట్లాడేది వైకాపా పార్టీ వాళ్ళు, రాష్ట్రం అభివృద్ధి గురించి మాట్లాడేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఫస్ట్ నువ్వు మీ ఇంట్లో మీ నాన్న కావచ్చు, నీకు ప్రేమ ఉండొచ్చు, మీ నాన్నను మందలించు. నాన్న, రాష్ట్రం అభివృద్ధి పథంలో పోతుంది, మనము ఏదో పాయసంలో వండినప్పుడు చిన్న బల్లి పడితే ఎట్లా నీకు తెలంగాణ పోతుందో, నీ గుండా ఈ రాష్ట్రం చెడిపోతుంది. నిన్ను అందరూ అనుకుంటారు బయట సమాజంలో, నిన్ను పేర్ని నాని గారిని అంకుల్ను అలాంటి జోగి రమేష్ అంకుల్ అనుకుంటున్నారు. ముందు ఇద్దరున్నారు, వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు. వాళ్ళు సైలెంట్ అయ్యి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మనం కానీ రాజకీయాలు ఆరు నెలలు ముందు చేస్తే సరిపోతుంది, ఇది పద్ధతి కాదు అని చెప్పి నువ్వు చెప్పు తల్లి మీ నాన్నగారికి. నువ్వు ఇంట్లో చెడు పెట్టుకొని బయట చెప్పొద్దు దయచేసి. కావున ఎక్కడైతే కమ్మగా కమ్మ వాళ్ళు కానీ రెడ్లు కానీ, అంటే ఏదైతే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు నోరు కట్టేసుకొని ఉన్నాడంటే ఆయన పెద్దరికాన్ని నిలబెట్టుకుంటున్నాడు. అట్లాగనే ఈ ముగ్గురు కానీ లేనిపోని ప్రభుత్వం మీద, మా అధినాయకుని మీద, మా యువనాయకుని మీద, మా మంత్రుల మీద అసంబద్ధ ప్రలాపనలు మాట్లాడుకోకుండా గౌరవంగా బతికేదానికి ఇప్పటికైనా ఆలోచన చేస్తే మంచిదని సవినయంగా తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా కానీ దాడులకు ప్రతి దాడులు అనేది అది హింసతో కూడుకున్న పని, దాన్ని ఎవరు సమర్థించరు. అయితే సందర్భానుసారం బట్టి కార్యకర్తలు ఎమోషన్లోకి వెళ్ళిపోతే జరిగే పరిణామాలకి ఎవరు అందుబాటులో ఉండరు. కాబట్టి జరిగినాకనే విషయం తెలుస్తుంది. కాబట్టి మా అధినేతలకు కానీ ప్రభుత్వానికి కానీ వాళ్ళ మీద తగు చర్యలు మందలించడానికి అందుకే మాకు నిన్నటి దినము మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అదే మెసేజ్ పాస్ చేసినాడు, అవతల వాళ్ళు రెచ్చగొడతారు, మీరు రెచ్చిపోవద్దు దయచేసి, మనకు ఇంకా మూడున్నర సంవత్సరం టైం ఉంది, మనం డెవలప్మెంటే కావాలా, మనం ప్రజల మన్ననలకు చేరుకోనాలా, ప్రజలతో మనము మరలా ఎన్నిక కాబడాలా, ఇవే మనకు కావాల్సింది, అవతల వాళ్ళతో మనకు పని లేదని ఆలోచన ఉంది కాబట్టి కా అందు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వము ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు. సజ్జల రిటర్న్ గిఫ్ట్ అనేది అతని మాటలు ఈరోజు ఒకటితో కాదు. నీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా, నీకు నూట యాభై నాలుగు పదకొండు ఇచ్చారు రిటర్న్ గిఫ్ట్. పదకొండుకు ఎన్ని ఇచ్చారు, ఒకటి ఇచ్చారు, మూడు ఇచ్చారు, చూడాలా రిటర్న్ గిఫ్ట్. ప్రజలు ఇట్లా వేదపురం చేస్తా అంటే వీళ్ళంతా పెద్దరికం వచ్చింది, వయసు వచ్చింది, బుద్ధి రాలే, బుద్ధి పెరగలే. సజ్జల రామకృష్ణారెడ్డి అనే అతను సకల శాఖ మంత్రిగా పేరొందిన వ్యక్తి అతను. అంటే అంటే అది బిరుదు కాదు అతనికి, అది అది బిరుదు కాదు. కొంతమంది వ్యక్తులకు అట్లాంటి పదవులు వస్తుంటాయి. అందులో అతను మాట్లాడడం సిగ్గుచేటని విషయం. ఇట్లాంటి వాళ్ళను మా ముఖ్యమంత్రి వాళ్ళు కానీ ఉపేక్షించకూడదు. ఎందుకంటే మనము ఏదో సామెత చెప్పాను అది నీకు కీళ్ళెరిగి వాత పెట్టాలని చెప్పని, అంతకు తప్ప దానికి దయా దయా దయ అంటే రేపొద్దున వచ్చేసి ఏమి ఈ కటోలో నూటి మంది ముగ్గురికి ముప్పై మంది తోడుతారు, ముప్పై మంది మూడు మంది తోడుతారు. కావున ప్రభుత్వము చట్ట ప్రకారము వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటుందని తెలియ.